శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. దీపావళి మహోత్సవ సందర్భంగా ధనత్రయోదశి అని అంటారు. దీపావళికి 2 రోజులు ముందర వస్తుంది. ఇంకొక రోజు ఉందనగా దీపావళికి ఈ ధనత్రయోదశి నాడు ప్రదోషకాలంలో లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ కుబేర ఆరాధన అని ప్రచారంలో ఉంది. కానీ విశేషం ఏంటంటే ధనత్రయోదశి అని మనం పలుకుతూ పలుకుతూ వచ్చింది, కానీ అసలు పేరు దీనిది ధన్వంతరీ త్రయోదశి అని అంటారనమాట. ఈ ధన్వంతరీ త్రయోదశి అనేది కడలిలో అమృతమథనం గురించి చేస్తున్నప్పుడు ఉద్భవించిన విష్ణుమూర్తి యొక్క అవతారాలలో ఒకటైన ఆయుర్వేద దేవత అయిన ఔషధీ దేవత అయిన ధన్వంతరి అవతారము యొక్క ఆవిర్భావము యొక్క త్రయోదశి, దాన్నే ధన్వంతరీ త్రయోదశి అని అంటారు. ఇదే ధన్వంతరితో పాటు లక్ష్మీ అవతారం కూడా జరిగింది, లక్ష్మీ ఉద్భవం కూడా జరిగింది కడలిలో. అందువల్ల ధనత్రయోదశి అనే వాడుక పేరు కూడా వచ్చింది. ఇదే రోజు లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకుని కుబేరుడు నవనిధులని పొందాడు అని ఒక గాథ, పురాణ గాథ ఉంది. అందుకని అమ్మవారి యొక్క కృప శీఘ్రంగా ఫలితం పొందడానికి పూర్వము ఎవరైనా ఋషులో, మునులో, మహానుభావులో, దైవ స్వరూపులో ఆరాధించి ఏ రోజైతే దేవతని ప్రసన్నం చేసుకున్నారో అదే రోజు అదే సమయానికి మనం కూడా చేయడం వల్ల అమ్మవారి యొక్క కృప శీఘ్రంగా లభిస్తుంది అని అంటారు. పంచభాగాలు ఉన్నాయి. ఒక భాగం ఏంటంటే పంచాంగము, వర్షము, అయనము, ఋతువు, మాసము, పక్షము, తిథి, వార, యోగ, కరణములు, ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు వచ్చేది. ఉదాహరణకి ఆశ్వయుజ శుక్ల దశమి విజయదశమి అని అంటారు. చాలా విశేషమైన రోజు పంచాంగంగా అది చాలా విశేషమైన రోజు. అలా ఒక్కొక్క దానికి పురాణాల్లో చెప్పినట్టుగా ఆరాధన చేసే విధానానికి విశేషమైన భాగంగా ఒకటి పంచాంగ భాగము. పంచాంగంలో చెప్పినట్టుగా ఆ తిథిని, ఆ విశేషమైన పర్వదినాన్ని అనుసరించడం. రెండవది 5 భాగాలలో మొదటిది ఇదైతే, రెండవది పూర్వజులైన వారు మన ఇంట యందు అమ్మవారి యొక్క కృపకు పాత్రులైన వారు, అమ్మవారి యొక్క కృప వల్ల ఆరాధింపబడుతున్న ఒక ఆరాధన సాంప్రదాయం అనేది మనకు ఉంటుంది. మా తాతగారి నుంచి మా ఇంట్లో ఈ శివలింగం వస్తోందండి, శ్రీచక్రం వస్తోంది అని అంటారు. దానికి ఒక విశేషమైన రోజు దాన్ని వారు సంకల్పించి ఉంటారు. ఆ సంకల్పంలో అది కొన్ని రోజులు జరిగినా మనకి తెలియకుండా దాన్ని మనం విస్మరించి ఉండవచ్చు. అలా ఏదైతే ఆ మూర్తికో దేవతకో విశేషమైన రోజు ఉంటుందో అది రెండవది. మూడవది మన దగ్గరలో ఉండే దేవాలయాలకు చేసే కుంభాభిషేకం, ప్రతిష్ఠ చేసిన రోజు. ప్రతి వర్షము ఆ రోజుకి ఒక విశేషం ఉంటుంది. ఆ గుడిలో ఆ ప్రతిష్ఠ జరిగిన రోజుకి ప్రతి సంవత్సరము ఆ యొక్క విశేషత విశేషంగా ఉంటుంది. ఆ రోజు ఆరాధన చేయడము. నాలుగవది మన ఇంట యందు మనం గృహప్రవేశం చేసిన రోజు ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం ఆ గృహప్రవేశం చేసిన రోజుని కూడా విశేషంగా ఆరాధించాలి. అది ఇంటికి మంచిది, వాస్తు ఆరాధనకి చాలా మంచిది.
ఇది నాలుగవది. ఐదవది మన పుట్టినరోజు. మనం ఏ రోజైతే జన్మించాము అని తిథుల ప్రకారం చేసుకుంటామో దాన్నే పుట్టినరోజు అంటారు. ఆంగ్లేయుల మార్గంలో డేట్ల ప్రకారం చేసుకునేదాన్ని కాదు. తెలుగులో తిథుల ప్రకారం మనం ఏదైతే ఆచరిస్తామో దాన్నే పుట్టినరోజు అని భావించాలి. ఆ పుట్టినరోజు నాడు ఆయుష్ హోమము, ఆరోగ్యం గురించి, అలాగే గ్రహదోష నివారణకై గ్రహ హోమము, నవగ్రహ శాంతి, అలాగే ఈశ్వరారాధన అభిషేకము లేదా సూర్య నమస్కారములు, ఇలా ఇదేది కుదరని పక్షంలో ఒక గుడికి వెళ్ళి అమ్మవారికో స్వామివారికో పుష్పార్చన చేయించి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. అది పుట్టినరోజు. ఇలా 5 భాగాలలో ఆరాధన చాలా విశేషంగా చెప్పబడి ఉంది. ఇలా 5 భాగాల్లో చెప్పిన దాంట్లో మొదటిదైంది తిథి ప్రకారం పంచాంగ ప్రకారం ఉన్నది ధనత్రయోదశి. దాన్నే ధన్వంతరీ త్రయోదశి అని అంటారు. ఈ ధన్వంతరీ త్రయోదశి నాడు 2 ఆరాధనలు చాలా విశేషమైనది. ఒకటి ధన్వంతరి ఆరాధన ఆరోగ్యం కోసమే. రెండవది లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ కుబేర ఆరాధన కూడా చేయొచ్చు, లక్ష్మీ ఆరాధన అని చెప్తారు. మొదటిది ధన్వంతరి ఆరాధన ఎలా చేయాలి అని అంటే, సాయంత్రం సంధ్యాకాలం తర్వాత ధనత్రయోదశి ప్రదోషకాలంలో ఉన్న రోజుని ధనత్రయోదశి అని అంటారు. సంధ్యాకాలంలో ఉండాలి. 18వ తారీఖు శనివారం నాడు త్రయోదశి, ధనత్రయోదశి ఉంది. ఆ రోజు ప్రదోషకాలంలో తులసి వృక్షం మన ఇంట్లో మనం తులసి పెట్టుకుని ఉంటే తులసి దగ్గర ధన్వంతరి దేవతని ఆరాధించి నమస్కరించి ప్రార్థన చేసుకొని దీపారాధన చేయాలి. ఒకవేళ తులసి పెట్టుకునే స్థానం లేదు అంటే ఇంట్లో విష్ణువు యొక్క చిత్రపటం కానీ వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటం కానీ ఉంటే అక్కడ ఎదురుకుండా దీపారాధన చేసి ఆవు నేతితోనూ నువ్వుల నూనెతోనూ రెండింటితోనూ చేయాలి. చేసి ధన్వంతరి దేవతని అనుగ్రహించమని కోరుకుంటూ ప్రార్థన చేసి స్వామివారికి యాలకులు, సొంఠి, లవంగము, మిరియాలు, పటికి బెల్లం ఇవి 5 కలిపి కొంచెం పొడిగా చేసి ఆ పొడిని స్వామివారికి నివేదనగా పెట్టాలి. పెట్టి ఆ పొడిని నీళ్ళల్లో కలుపుకుని కానీ పాలల్లో కలుపుకుని కానీ తీర్థంగా తీసుకోవాలి. ఇది మొదటిది. తదనంతరం లక్ష్మీ ఆరాధన, కుబేర లక్ష్మీ ఆరాధన అని అంటారు. లక్ష్మీ కుబేర స్తోత్రాన్ని కానీ లేదా లక్ష్మీ కుబేర మంత్రాన్ని కానీ స్మరించుకుని దీపారాధన చేయాలి. ఈ ధనత్రయోదశి రోజు 7 దీపాలు వెలిగించాలి. ఆవు నేతితో 4 దీపాలు, నువ్వుల నూనెతో 3 దీపాలు వెలిగించాలి. అందులో ఒక నువ్వుల నూనె దీపము, ఒక ఆవు నెయ్యి దీపము ధన్వంతరికి సమర్పణ చేసిన తర్వాత రెండవది గుమ్మం బయట ఒక పక్క ఆవు నేతితోనూ ఒక పక్క నువ్వుల నూనెతోనూ దీపం పెట్టాలి. ఇది రెండవది. మూడవది దేవుడి దగ్గర ఒక పక్క ఆవు నేతితోనూ ఒక పక్క నువ్వుల నూనెతోనూ పెట్టాలి. నాలుగవది ఒకే ఒక నెయ్యి దీపము ఇంట్లో మంచినీళ్ళ కుండ ఎక్కడైతే మనం పెడతామో వంటగదిలో అక్కడ తీసుకెళ్ళి దానికి దగ్గరలో పెట్టాలి. కుండ లేదు, లేదు అనుకుంటే వంటగదిలో ఏదైనా ఒక స్థానంలో పెట్టాలి. ఇది ధన్వంతరి ఆరాధనతో పాటు కూడిన ధనలక్ష్మీ ఆరాధన, లక్ష్మీ కుబేర ఆరాధన అంటారు. లక్ష్మీ కుబేరులకి ప్రసాదంగా పెట్టవలసింది ఏమంటే, ఒకటి వరి పేలాలు. వరి పేలాలతో పాటు మనం చిలకలు అని వింటాం, పంచదార చిలకలని. అలాంటి పంచదార చిలకలవి బిళ్ళలు దొరుకుతాయన్నమాట. సంస్కృతంలోనూ హిందీలోనూ పతాషా అని అంటారు దాన్ని. ఆ బిళ్ళలు కలిపి నివేదన పెట్టాలి. ఇది చాలా లక్ష్మీ కుబేర పూజ కాబట్టి. ఒకవేళ లక్ష్మీ ఆరాధన మాత్రమే చేస్తే తేనె, కొబ్బరి పొడి, యాలకులు మూడు కలిపి నివేదన పెట్టాలి. అలా పెట్టి అమ్మవారిని అనుగ్రహించమని కోరుకుంటూ నమస్కరించుకోవాలి. ఈరోజు విశేషంగా ధనం కొనడం అని, బంగారం కొనడం, వెండి కొనడము, ఇలా చాలామంది చాలా రకాల విషయాలు చేస్తూ ఉంటారు. అది అక్షయ తృతీయ రోజు ధనం బంగారం కొనడం చాలా విశేషమైనది. ధనత్రయోదశి ధన్వంతరీ త్రయోదశి కాబట్టి ఈ రోజు నుంచి రెండు పనులు చాలా విశేషమైనది. ఒకటి, ఆరోగ్యం కోసమై ధన్వంతరి దేవత యొక్క ప్రార్థన చేసుకుని త్రిఫలా చూర్ణము ఇలాంటివి కొన్ని ఆరోగ్యకర చూర్ణములు ఉంటాయి. అలాంటిది ఏదైనా ధన్వంతరికి నమస్కారం చేసుకుని ఈ రోజు నుంచి తీసుకోవడం. పిల్లలకైతే చవన్ప్రాశ్ అని ఆరోగ్యకరమైనది, బుద్ధి కుశలత పెరగడానికని ఆయుర్వేదంలో ఉన్నాయి. అలాంటిది కానీ సరస్వతీ చూర్ణం అని కానీ అలాంటిది ఏదైనా ఇచ్చి మంచి ఆరోగ్యంగా ఉండాలి అని రోగ నిరోధక శక్తిని వృద్ధి చెందించేది ఏవైతే ఉన్నాయో అవి వాడడం చాలా మంచిది. లేదా ధన్వంతరి దేవతకి ఏదైతే నివేదన పెట్టడానికని పొడి చేస్తున్నారో దాన్ని కొంచెం ఎక్కువగా చేసుకుని రోజు కొంత మోతాదులో మంచినీళ్ళలో కలుపుకుని తాగుతూ ఉంటే అదే ఆరోగ్య వృద్ధికరమైన భాగ్యాన్ని ఇస్తుంది. ఇలా మొదటిది. రెండవది, ధనవృద్ధి, ఇంట్లో సంపద వృద్ధి, సుఖ సౌఖ్యముల వృద్ధి కలగడానికి సువర్ణము, రజితము లేదా పంచలోహములలో విశేషమైనవి కాంస్యము, కంచు, వీటిల్లో ఏదైనా వస్తువు కొనడము ఒక వంతు విశేషమే అయినా అక్షయ తృతీయ రోజు కొంటే ఇంకా విశేషము. ఈ రోజు ఏంటంటే సంకల్పించుకోండి, ధనత్రయోదశి నుంచి మొదలెట్టి అక్షయ తృతీయ వరకు నేను ఇంత ధనాన్ని దాచిపెట్టుకుని నేను బంగారం కొంటాను, లేదా ఇల్లు కొంటాను, లేదా వాహనం కొంటాను అని విశేషమైన దానికి సంకల్పించుకోండి. సంకల్పించుకుని దాంట్లో కొంత భాగమైన ధనాన్ని స్వామివారి దగ్గర పెట్టి లక్ష్మీ కుబేరుడి దగ్గర పెట్టండి. ఖచ్చితంగా సంకల్ప సిద్ధి దొరుకుతుంది. అది విశేషంగా చేయవలసిన పని. ధనం కొనడం, అది బంగారం కొని దాన్ని దాచుకోవడము, ఆ రోజు బంగారం కొంటే ఇంకా ధనం ఎక్కువ వస్తుందో అని మూలం కాదు. మూలం ఏంటంటే ధనత్రయోదశి నాడు మొదలెట్టి అక్షయ తృతీయ వరకు మీరు ప్రయత్నించగా 6 నెలల పాటు సమయం ఉంటుంది. ఈ 6 నెలల సమయంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేదానికి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం ఉండటం వల్ల మీరు అక్షయ తృతీయ కల్లా దాన్ని సాధిస్తారు. ఏదో 1 గ్రాము అరగ్రాము బంగారం కొని ఇంట్లో పెట్టుకోవడం కాకుండా దాన్ని ఒక ప్రణాళికాబద్ధతతో లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం తీసుకుని నవనిధులు ఏవైతే ఉన్నాయో అవి నా ఇంట ఎందు ఎల్లప్పుడూ ఉండుగాక, అలా నన్ను అనుగ్రహించమని కోరుకుని ఇల్లు లేని వారు ఇల్లు కొనడానికై నేను సంకల్పించుకుంటున్నాను అని ప్రతి శుక్రవారం నాడు ధనత్రయోదశి నాడు తీసిపెట్టిన తర్వాత ప్రతి శుక్రవారం ఎంతో కొంత ధనాన్ని దాంట్లో కలుపుతూ వెళ్ళండి దేవుడి దగ్గర, లేదా దానికంటూ ప్రత్యేకించి ఒక స్థానం పెట్టి ఆ స్థానంలో దాన్ని వేస్తూ వెళ్ళండి. అలా ధనత్రయోదశి నుంచి మొదలెట్టి అక్షయ తృతీయ వరకు చేసుకుంటే సంకల్ప సిద్ధి కలుగుతుంది. ఈ సమయం సంకల్ప సిద్ధి అంటే చాలా కారణాల వల్ల ఇల్లు కట్టలేకపోయాము కొన్ని కొన్ని సంవత్సరాలుగా అని ఉంటారు. అలాంటి వారికి, అలాగే ఇలా చేయలేని పక్షంలో లేదా పిల్లలకి వివాహం చేయాలి కానీ వాళ్ళకి మంచి బంగారం అది కలుపుదాం అనుకుంటాం ఎప్పుడూ కొనలేకపోతున్నాం అనే బాధలో ఉన్నవారు, లేదా వాహన సౌఖ్యం ఇంతవరకు లేదు, వాహనం కొందామని ఎన్నిసార్లు అనుకున్నా కుదరట్లేదు అనుకునేవారు, ఇలా సాంసారిక సుఖమైన విశేషాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రధానంగా సంకల్పించుకుని లక్ష్మీ కుబేర ధ్యానం చేసుకుని లక్ష్మీ కుబేర మంత్రం ఒకటి ఉంటుంది, దాన్ని స్మరించుకుని లక్ష్మీ కుబేరులను ప్రార్థన చేసి మొదలెడితే రోజు ఆ మంత్రాన్ని ఒక్కసారైనా దేవత దగ్గర ప్రార్థన చేసుకోండి. కనీసం అది లేని పక్షంలో శుక్రవారం శుక్రవారం అయినా లక్ష్మీ కుబేర మంత్ర ప్రార్థన ఒక 8 సార్లైనా చేసి ఆ ధనాన్ని అక్కడ దాచుకుంటూ వెళ్ళండి. అక్షయ తృతీయ కల్లా కార్యసిద్ధి జరుగుతుంది. లక్ష్మీ కుబేర మూలమంత్రము అనేది ఉపదేశం లేకుండా చేయకూడదనమాట. అందుకని ఆ స్థానంలో చేయవలసిన మహామంత్రం ఏంటంటే ఓం శ్రీ ఓం నమః లక్ష్మీ కుబేరాయ నమః, ఓం శ్రీ ఓం నమః లక్ష్మీ కుబేరాయ నమః, ఓం శ్రీ ఓం నమః లక్ష్మీ కుబేరాయ నమః అనే మంత్రాన్ని సంకల్పించుకుని ఆ సంకల్ప మాత్రం చేత ఈ మంత్రాన్ని కనీసం ఒక మాలైనా చేసుకునే శక్తి ఉంటే చేసుకోండి, కనీసం ఒక్కసారైనా చేసుకోండి. ఇవి రెండూ కుదిరితే విశేష శక్తి ఆ మంత్రశక్తి మంత్ర సాధన ద్వారా కలుగుతుందన్నమాట. ఆ మంత్రసిద్ధి కలగడం వల్ల కోరిన కోరిక తీర్చడానికి అమ్మవారి యొక్క కృప దోహదపడుతుంది. దాంతోపాటు ఆ కోరిన కోరిక నెరవేరకుండా ఉండడానికి ఉండే అశుభ యోగాలు ఏవైతే ఉన్నాయో, దుర్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నివారణ చెంది శాప విమోచనము పొంది గెలుస్తారు. అందుకని మహాలక్ష్మీ కృప, లక్ష్మీ కుబేర కృప కలగాలి. ధనత్రయోదశి అంటే బంగారం కొనడం కాదు, బంగారమైన భవిష్యత్తుకి మార్గదర్శకం పొందడము, దాన్ని సిద్ధి పొందడము అని నియమం అన్నమాట. అందుకని ప్రయత్నపూర్వకంగా ఈ పని చేసి చూడండి, సఫలీకృతం చెందుతారు. లక్ష్మీ కుబేర మంత్రాన్ని రోజు కొంచెం చేసుకున్నా, విశేషంగా శుక్రవారం శుక్రవారం కొంత డబ్బు దాస్తారు కదా, ఆ సమయంలో మాత్రం ఒక 108 సార్లైనా జపం చేసుకోండి. అలాగే లక్ష్మీ కుబేర స్తోత్రము అని ఇస్తారు.
అది వినండి. లక్ష్మీ కుబేర స్తోత్రం అది వింటే సరిపోతుంది. అలాగే ధన్వంతరి త్రయోదశి కాబట్టి ధన్వంతరి స్తోత్రాన్ని కూడా మీకు పంపిస్తాము, అది కూడా వినండి. ఆరోగ్యానికి చాలా విశేషమైనది. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.